నమస్తే బాబాయ్ బాగున్నారా ఏం లేదు బాబాయ్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా ఈసారి మన పోలకే సీట్ ఇచ్చారు పైగా మూడు పార్టీలు కలిసి కూటమిగా పోటీ గెలిపించుకుందాం సరే అమ్మా కూటమి ఏమైంది నువ్వు అయ్యా తొమ్మిదేళ్ల కిందట మన పిల్లలు మనల్ని వదిలేసి వెళ్ళిపోయారు అప్పటి నుండి బంధువులు కూడా మన ఇంటి వైపు చూడడమే మానేశారు అయినా నీకు వస్తుందేమో అనుకుంటే ఊర్లో ఎవరో ఒకరు స్వస్తిగాని రాదన్నారు బాధతో చాలా ఏడ్చానయ్యా అప్పుడొచ్చాడు జగన్ బాబు పాదయాత్రలో నీ కన్నీరు తుడిచాడు ఆ బాబు ప్రభుత్వం వచ్చాక ఉండడానికి ఇల్లు ఇచ్చాడు ప్రతి నెలా తెల్లారేసరికి పింఛని ఇంటికి పంపిస్తున్నాడు నీ ఆరోగ్యం బాగాలేనప్పుడు అందరూ నువ్వు బ్రతకవు అన్నారు కానీ పెద్ద ఆసుపత్రిలో ఆరోగ్యశ్రీ ద్వారా పద్దెనిమిది లక్షలు ఖర్చు పెట్టి బతికించాడయ్యా జగన్ బాబు ఏ కన్న బిడ్డైనా ఇంతకన్నా బాగా చూసుకుంటాడా అలాంటిది ఇప్పుడు మన కులపోనికి సీట్ ఇచ్చారని అవతల పార్టీకి ఓటేస్తావా మంచి చేసిన వాళ్ళని మర్చిపోవడం మహా పాపం కదయ్యా మనం చావు బతుకులో ఉన్నప్పుడు మన కులపోడెవడొచ్చాడయ్యా కులం చూడకుండా మనల్ని ఆదుకున్న ఆ బిడ్డే మన కన్న బిడ్డ నిజమేనే మనం బ్రతుకున్నామంటే కారణం ఈ బిడ్డే కదా బ్రతుకున్నంత కాలం రుణం తీర్చుకున్నాం